Hi friends, welcome to my channel. Kalavari Kodallu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పండు, విహారీ దొంగ వెధవను కొడుతూ ఉంటారు. ఎందుకు సార్ కొడుతున్నారు అని చెప్పి దొంగ వెధవ అంటూ ఉంటాడు. పిచ్చి పిచ్చి కూతలు కూస్తుంటే కొట్టక ఏం చేయమంటావు అని చెప్పి పండు అంటాడు. చెప్పేదంతా ఫ్రాడ్ అత్తా అని చెప్పి విహారీ అంటాడు. వాడు అంత గట్టిగా చెప్తున్నాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది కదా విహారీ అని చెప్పి అంబిక అంటుంది. అవును, చెప్పేది నిజం, దగ్గర కావాలంటే ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అని చెప్పి దొంగ వెధవ చెప్తూ ఉంటాడు. ఏంటి లక్ష్మమ్మ ఇంటికి రమ్మని చెప్పింది అనటానికి నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఏంటి ఆ ప్రూఫ్స్ అని పండు అడుగుతూ ఉంటాడు. ఇక దొంగ వెధవ తన పాకెట్లో నుంచి ఫోన్ తీసి మెసేజ్ చూడండి, లక్ష్మిని మిడ్ నైట్ ట్వెల్వ్కి రమ్మని మెసేజ్ చేసిందని చెప్పి విహారికి చూపిస్తూ ఉంటాడు. విహారీ మెసేజ్ చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. విహారీ, ఏంటి అంతలా షాకింగ్గా చూస్తున్నావు? వాడి ఫోన్కి మెసేజ్ లక్ష్మి ఫోన్ నుంచి వెళ్ళిందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. విహారీ చేతిలో నుంచి అందరూ కూడా ఫోన్ తీసుకుని చూస్తూ ఉంటారు. అందులో మిడ్ నైట్ ట్వెల్వ్కి ఇంటికి రా అని చెప్పి మెసేజ్ చేసినట్టు కనిపిస్తూ ఉంటుంది. విహారీ, ఇప్పటి వరకు లక్ష్మికి సపోర్ట్ చేసావు కదా, ఇప్పుడేమంటావు అని అంబిక, పద్మాక్షి అడుగుతూ ఉంటారు. ఇప్పటికీ కూడా చెప్తున్నాను, లక్ష్మి మెసేజ్ చేసుండదు అని చెప్పి విహారీ అంటాడు. రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా లక్ష్మిపై అంత నమ్మకం ఏంటి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇది కావాలని మనవరాలి శోభను ఆపటం కోసమే వాడిని మధ్యరాత్రిలో రమ్మని మెసేజ్ చేసినట్టుంది అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ చెప్పేది వినండి, అసలు అతను ఎవరో కూడా తెలియదు, అతనికి మెసేజ్ చేయడం ఏంటి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత ఇంకా నాటకాలు ఆడుతున్నావు, బావలాగా కూడా నమ్ముతామనుకుంటున్నావా? సంతోషంగా ఉండటం అసలు చూడలేవు, అందుకే కావాలని శోభనం ఆపడం కోసమే వాణ్ణి పిలిపించావు కదా అని చెప్పి సహస్ర లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నిజమమ్మ సహస్రమ్మ, శోభనం ఆపితే ఏం ఒరుగుతుందమ్మా, మంచి కోరుకుంటానమ్మా, మీరు విహారీ బాబు సంతోషంగా ఉండాలని కోరుకుంటానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇవన్నీ పైకి చెప్పే మాటలే, బావ కలిసి ఉండటం నీకు అసలు ఇష్టం లేదు, బావపై కన్ను వేశావు అని చెప్పి సహస్ర లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకు విహారీ కోపం వచ్చి సహస్ర నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి విహారీ, లక్ష్మికి ఇంకా సపోర్ట్ చేస్తున్నావు, కాస్తైనా దీనికి సిగ్గుండాలి, దీని క్యారెక్టర్ ఇది కాబట్టే దీని మొగుడు దీన్ని నడి రోడ్డు మీద వదిలి వెళ్ళిపోయాడు, అందుకే దీన్ని దాని మొగుడు దగ్గరికి వెళ్ళమంటున్నా కూడా వాడు ఎక్కడ తన్ని తరిమేస్తాడోనని ఇక్కడే ఉండిపోతుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త ప్లీజ్ లక్ష్మి గురించి అలా మాట్లాడకండి అని చెప్పి విహారీ అంటాడు.
లక్ష్మి యమున వదినను ఏం కాపాడిందో ఏంటో తెలియదు కానీ ప్రతిరోజు ఏదో ఒక సమస్య తీసుకొచ్చి పెడుతుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. దీనివల్ల మనవరాలి కార్యం ఆగిపోయింది. చిచి ఇదెక్కడ శనుగుట్టో అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. నానమ్మ, లక్ష్మి గురించి మీకెవరికీ సరిగ్గా తెలియక అలా మాట్లాడుతున్నారని చెప్పి విహారి అంటాడు. విహారి ఇక లక్ష్మి గురించి మాట్లాడడానికి వినటానికి ఏం లేదు, లక్ష్మి ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అంబిక వెళ్ళి ఆ లక్ష్మి లగేజ్ తీసుకురా అని పద్మాక్షి చెప్పడంతో అంబిక వెళ్ళి లక్ష్మి లగేజ్ సర్దుకుని వస్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, రోజు నువ్వు దొరికిపోయావే, లేకపోతే వార్నింగ్ ఇస్తావా? నీలాంటి దాన్ని చాలామందిని చూశానని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక లగేజ్ తీసుకుని కిందికి వస్తుంది. పద్మాక్షి అమ్మ చెప్పేది వినండమ్మా, ఎలాంటి తప్పు చేయలేదమ్మా, వీడెవడో తెలియదమ్మా, వీడిని మొదటిసారి చూస్తున్నానమ్మా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. విహారీ బాబు మీరైనా చెప్పండి అని లక్ష్మి విహారీని బ్రతిమలాడుతూ ఉంటుంది. లక్ష్మి చెప్పేది కాస్త అర్థం చేసుకోండి అని చెప్పి విహారీ అంటాడు. విహారీ లక్ష్మికి సపోర్ట్ చేస్తే ఊరుకోను అని పద్మాక్షి చెప్తుంది. లాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు ఇంట్లో ఉండకూడదే, ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే కనుక గౌరవ మర్యాదలు ఉండవు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అసలే ఇంట్లో పెళ్ళి కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళ అందరి జీవితాలు మూలంగా నాశనం అయిపోతాయి. ఇంటికి ఎవడు పడితే వాడు సమయంలో పడితే సమయంలో వస్తే చుట్టుపక్కల వాళ్ళు చూస్తే కుటుంబ పరువు ఏమైపోవాలి? మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు నడుస్తావా లేకపోతే మెడపట్టి బయటికి గెంటేయమంటావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. యమునమ్మ ఏ తప్పు చేయలేదమ్మా, నమ్మండమ్మా అని లక్ష్మి యమున కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి కనక మహాలక్ష్మి మెడ పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటుంది. అప్పుడు విహారి ఒక్క నిమిషం ఆగండత్తా అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కూడా విహారి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెధవా, లక్ష్మి మెసేజ్ చేసిందని చెప్తున్నాడు కదా, ఒక్కసారి ఫోన్ నుంచి నెంబర్కి ఫోన్ చేస్తే అది నిజమో కాదో తెలుస్తుంది కదా అని చెప్పి విహారి అంటాడు. ఒరే దొంగ వెధవా, మెసేజ్ వచ్చిన నెంబర్కి ఫోన్ చేయరా అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. చేస్తాను సార్ అని చెప్పి అతను తనకు మెసేజ్ వచ్చిన నెంబర్కి కాల్ చేస్తాడు. అప్పుడు సహస్ర ఫోన్ సహస్ర రూమ్లో రింగ్ అవుతూ ఉంటుంది. పండు ఫోన్ రూమ్లో రింగ్ అవుతుంది, వెళ్ళి తీసుకురాబో అని చెప్పి విహారి అంటాడు. ఇక లక్ష్మి రూమ్లోకి వెళ్ళి ఫోన్ కోసం పండు చూస్తూ ఉంటాడు. ఇదేంటి లక్ష్మమ్మ ఫోన్ రూమ్లో రింగ్ అవ్వాలి కానీ సహస్రమ్మ రూమ్లో రింగ్ అవుతుంది ఏంటి అని చెప్పి పండు సహస్ర రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. పండు ఫోన్ తీసుకుని కిందికి వస్తాడు. విహారీ బాబు, లక్ష్మమ్మ ఫోను సహస్రమ్మ రూమ్లో ఉంది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. సహస్ర రూమ్లో లక్ష్మి ఫోన్ ఉండటం ఏంటి అని చెప్పి విహారీ ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు.
ఇది లక్ష్మి ఫోన్లో లేదే, లక్ష్మికి ఇచ్చిన ఫోన్ వేరేదే అని విహారి మనసులో అనుకుని సహస్ర ఫోన్ నీదా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఇది ఫోనే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఒరే నీకు మెసేజ్ వచ్చిందంటున్నావు కదా, నెంబర్కి మరొకసారి ఫోన్ చేయని చెప్పి విహారి చెప్తాడు. ఇక ఆ దొంగ వెధవ ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సహస్ర ఫోన్ రింగ్ అవుతుంది. సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా సహస్ర వైపు చూస్తూ ఉంటారు. ఇదేంటి వీడు ఫోన్కి ఫోన్ చేస్తున్నాడు అని సహస్ర షాకింగ్గా అందరినీ అడుగుతూ ఉంటుంది. విషయం ఎవరికి తెలియాలి సహస్ర కే కదా అని చెప్పి విహారి అంటాడు. బావా ప్లీజ్ బావా, చెప్పేది నమ్ము బావా, వాడికి అసలు ఎలాంటి సంబంధం లేదు బావా, వాడిని మొదటిసారి చూస్తున్నానని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఏ లక్ష్మి, కావాలని ఏదో చేసావు కదా, వాడికి ఫోన్ నుంచి మెసేజ్ చేసావు కదా అని సహస్ర లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ ఏం మాట్లాడుతున్నారు, ఇప్పటి వరకు వాడి ఫోన్కి మెసేజ్ చేశా అన్నారు, ఇప్పుడు మీ ఫోన్ నుంచి వాడికి మెసేజ్ చేసా అంటారేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి అత్త ఏం మాట్లాడట్లేదు, ఇప్పుడు సహస్ర ఫోన్ నుంచి వాడి ఫోన్కి మెసేజ్ ఎలా వెళ్ళుంటుంది? ఇప్పుడు మీరు అన్నట్టుగా లక్ష్మికి అతనికి అక్రమ సంబంధం ఉన్నట్ట, లేకపోతే సహస్రకు వాడికి అక్రమ సంబంధం ఉన్నట్ట అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. విహారి నోరు అదుపులో పెట్టుకో, కూతురు సహస్ర గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని పద్మాక్షి అంటుంది. మరి లక్ష్మి కూడా కూతురు లాంటిదే కదత్త, లక్ష్మి గురించి అలా ఎలా మాట్లాడగలిగావు అని చెప్పి విహారి అంటాడు. ఇక పద్మాక్షి కోపంగా దొంగ వెధవ దగ్గరికి వెళ్ళి, చెప్పరా చెప్పు, కూతురు ఫోన్ నుంచి ఫోన్కి ఎలా మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్ ఎవరు పంపించారు చెప్పు అని చెప్పి పద్మాక్షి దొంగ వెధవను కొడుతూ ఉంటుంది. నిజంగా ఏం తెలియదమ్మా అని చెప్పి దొంగ వెధవ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక ఎక్కడ దొరికిపోతుందోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు లక్ష్మి తప్పు చేసిందని లక్ష్మిని ఇంట్లో నుంచి బయట గెంటేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎవరు తప్పు చేసినట్టు ఎవరిని బయటకు గెంటేస్తారు అని విహారి అడుగుతూ ఉంటాడు. బావా నిజంగా ఏం తెలియదు బావా, ఎవరో కావాలని చేసినట్టు అనిపిస్తుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. కావాలని పైన చేశారనుకుంటున్నావా లేకపోతే లక్ష్మిపై చేశారనుకుంటున్నావా సహస్ర అని విహారి అంటాడు. పాపం అమాయకురాలని కూడా చూడకుండా లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని చూశారు. లక్ష్మి అలాంటిది కాదని ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు అని విహారి అంటూ ఉంటాడు. ప్లీజ్ బావా, నిజంగానే ఇదంతా ఎవరో కుట్ర అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నిజం చెప్పరా, మెసేజ్ ఎవరు చేశారు అని విహారి అడుగుతూ ఉంటాడు. అంబిక టెన్షన్ పడుతూ, వాడెవడో డబ్బు కోసం ఇదంతా చేస్తున్నట్టు విహారి, వదిలిపెట్టి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అలా ఎలా వదిలిపెడతానత్తా, వీడిని పోలీసులకు అప్పచెప్తే నిజమేంటో బయటకు వస్తుంది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. వద్దు సార్, పోలీసులకు చెప్పొద్దు అని చెప్పి ఆ దొంగ వెధవ అంటూ ఉంటాడు. పోలీసులకు చెప్పొద్దా, అయితే ఫోన్కి మెసేజ్ ఎవరు పంపించారో చెప్పు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు.
చెప్పరా చెప్పు అని పండు వెనక నుంచి కొడుతూ ఉంటాడు. ఇక దొంగ వెధవ టెన్షన్ పడుతూ అంబిక వైపు చూస్తూ ఉంటాడు. ప్లీజ్ పేరు చెప్పొద్దు అని అంబిక దొంగ వెధవకి సైగ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి దొంగ వెధవ దగ్గరికి వెళ్ళి చెంపలు చెంపలు వాయిస్తూ చెప్పరా చెప్పు, అందరూ కూడా అనుమానం వచ్చేలా చేశావు, అక్రమ సంబంధం ఉందని అందరూ అనుకున్నారు, క్యారెక్టర్ని తప్పు చేశావు కదరా, నిజం చెప్పు, రూమ్లోకి నిన్ను ఎవరు పంపించారు, మెసేజ్ చేసినట్టు ఎందుకు చెప్తున్నావు చెప్పరా, కోపంతో ఏ కుట్రంతో ఇదంతా చేస్తున్నావు, అసలు పరిచయం ఎక్కడుంది, ఎందుకు పై ఇంత కుట్ర చేశావు అని చెప్పి లక్ష్మి దొంగ వెధవను అడుగుతూ ఉంటుంది. చెప్తే చంపేస్తాను అని అంబిక దొంగ వెధవకు సైగ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అంబికను చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా అంబికమ్మ కుట్ర ఏంటి, అంబికమ్మ ఎందుకు టెన్షన్ పడుతుంది అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. వీడు మంచిగా అడిగితే నోరు తెరిచేలా లేడు, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తానని చెప్పి విహారీ ఫోన్ తీసుకొచ్చి పోలీసులకు ఫోన్ చేస్తాడు. ఇంట్లో దొంగ వచ్చాడు, తొందరగా రండి సార్, అరెస్ట్ చేద్దురు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే వస్తాం సార్, జాగ్రత్తగా ఉండండి అని పోలీసు వాళ్ళు చెప్తారు. సార్ పోలీసులకు పట్టించొద్దు సార్, ఏదో డబ్బుకి కకృతిపడి అలా చేశానని ఆ దొంగ వెధవ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.